జై Sriram, welcome back to Divya Sri kitchen. ఈరోజు వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందనమాట. ఆ మెసేజ్ ఏంటో తెలుసుకునే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మీరు కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఆ మెసేజ్కి వస్తే ఏంటి అంటే ఒక వీడియో క్లిప్పింగ్ నాకు షేర్ చేశారనమాట. మన సబ్స్క్రైబర్ కస్టమర్ అనమాట. ఎక్కువ శాతం నా దగ్గరే స్టిచ్ చేస్తూ ఉంటుంది. అలా పిల్లలకు కానీ తనకు కానీ ముగ్గు ఎయ్యరాని వాళ్ళకైనా కూడా వేసే విధంగా ఉందని చెప్పింది అనమాట. అండ్ 3 లైన్స్ డ్రా చేసిన తర్వాత ఏముంది, చిన్న ఫ్లవర్ లాగా చేతితో రుద్దేస్తే అయిపోతుంది అన్న విధంగా చెప్పి మాట్లాడింది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే 2 ఫింగర్స్ తోటి కూడా ఎట్లా ముగ్గు వేయాలో కూడా ప్రాక్టీస్ చేసి చాలా బాగా వస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే నాకు చాలా బాగా అనిపించింది తను నాతో షేర్ చేసుకోవడం. అండ్ మన వీడియో చూసి ఒక్కరన్నా మనం చేసింది చేస్తున్నారు అంటే ఫీల్ వేరే ఉంటుంది కదా. నాకైతే అఫ్కోర్స్ చాలా బాగుంది ఆ ఫీల్. అండ్ ఈరోజు కూడా నేను ఒక చిన్న సింపుల్ ముగ్గు అనమాట. ఈ చిన్న చిన్న ఎందుకు వేస్తానంటే టైం లేనప్పుడు ఇట్లా ఏదో ఒకటి తోసింది వేస్తూ ఉంటాను. అండ్ 2 ఫింగర్స్తో కూడా ట్రై చేస్తూ ఉంటే చాలా బాగా వస్తాయి అనమాట.
ముగ్గుని రెండు వేళ్ల మధ్య పట్టుకొని కొంచెం స్ట్రెయిట్ లైన్స్ అండ్ సర్కిల్గా ఇట్లా కర్వ్ షేప్ తిరిగి ఉన్న వాటిని డ్రా చేస్తూ ఉంటే ముగ్గు వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో నేను కూడా అట్లనే నేర్చుకున్నా, కొంచెం పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది. అండ్ ఎలా ఉందో ముగ్గు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పారాయణ కాబట్టి మేమైతే ఇక్కడ వచ్చిన వాళ్ళకి సౌందర్య లహరి మినీ పుస్తకాలు ఇద్దాం అనుకున్నాం అనమాట. కానీ సౌందర్య లహరి పుస్తకాలు లేవన్నమాట. లక్ష్మీ సహస్రనామాలు, దుర్గా సహస్రనామాలు, లలితా సహస్రనామాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఇవన్నీ అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ టైం బెటర్ లక్ అని చెప్పేసి వెనక మళ్ళీ వచ్చేసాము. అండ్ ఇక్కడ అమ్మవారికి తను నైవేద్యాలు ప్రిపేర్ చేసింది, అవి మన కోసం షేర్ చేసింది అనమాట. అండ్ ఒక గ్లాసు బియ్యానికి ఇట్లా గ్లాస్ బియ్యానికి ఒక టీ గ్లాసు పెసరపప్పు, కందిపప్పు వేసి వీటిని మంచిగా వేయించుకోవాలన్నమాట. మంచి రంగు వచ్చిన తర్వాత ఇందులో నీళ్లు పోసి ఒకటికి 2 సార్లు కడిగిన తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఒక ఉల్లిపాయ తెప్పించి ఇందులో స్వీట్ కార్న్, వంకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కలు, టమాటో ముక్కలు అండ్ ఆలు ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, దోసకాయ ముక్కలు, ఇట్లాగా అన్ని వెజిటేబుల్స్ ఇందులో వేసి సరిపడా ఉప్పును వేసి ఉడకడానికి సరిపడా నీళ్ళు పోయండి. ఇది మరీ పొడి పొడిలాడుతూ ఏం రాదు, కొంచెం సాంబార్ అన్నం ఎలా ఉంటుందో అట్లా ఉంటుందన్నమాట. అలా పోసేసి కుక్కర్కి మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నారు. దాంతోపాటు ఒక గుప్పెడు తోటకూర కూడా వేసి మూత పెట్టి 5 విజిల్స్ అయితే పెట్టారనమాట.
అండ్ ఇది ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోండి. అండ్ ఇక్కడ ఈవిడ కొంచెం వెరైటీగా రవ్వతోటి కేసరి, దాంతోపాటు మిక్స్డ్ వెజిటబుల్ కేసరి అనమాట. నేను ఫస్ట్ టైం తినడం, చూడడం కూడా అండ్ వినడం కూడా ఆఫ్కోర్స్. అండ్ రవ్వనైతే 1.5 గ్లాసులు మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నారు. తర్వాత డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకొని అందులో షుగర్ని కూడా ఒక 2 కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసి దీన్ని మొత్తం కరిగించేసుకున్నారనమాట. ఇలాగ బాగా ఉడుకుతున్నప్పుడు షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా ఇందులో వేసి కలుపుతూ ఉండాలన్నమాట. అండ్ అది ఆల్రెడీ వేయించింది కాబట్టి మనకి ఉండలు కట్టే ఛాన్సెస్ ఏమీ ఉండవు కాబట్టి డైరెక్ట్గా వేసేయచ్చు. అండ్ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందంటే అంత బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెయ్యి కొంచెం తక్కువ వాడినా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి మిక్స్డ్ వెజిటేబుల్ కేసరి. అండ్ ఇలా బాగా పొంగొచ్చిన తర్వాత ఇది దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగ తిప్పుతూ కలుపుతూ ఉడికించాలి. ఇట్లాగా ఆల్మోస్ట్ ఉడికిపోయింది అన్న స్టేజ్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయండి మీకు నచ్చితే. ఇలాగ ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని అది మొత్తం దగ్గరికి అయిన తర్వాత మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నిటినీ కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. అమ్మవారు మనకి వరాహ రూపం కాబట్టి ఇట్లాగా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తోటి నైవేద్యం చేసి పెడితే అమ్మవారికి కొంచెం ప్రీతికరంగా ఉంటుందని ఆవిడ ప్లాన్ చేసిందనమాట. నాకు అర్థమైంది. అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇట్లా చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం షుగర్లో ఇలాచీలు వేసుకొని ఫైన్గా పౌడర్ చేసి దీంట్లో చల్లేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనకి మిక్స్డ్ వెజిటేబుల్ కేసరి రెడీ అయిపోయింది. అండ్ ఉడికిన రైస్లో మనం ఇక్కడ పోపుని ప్రిపేర్ చేసుకుందాము. ఒక అయితే ప్యాన్ పెట్టేసుకోండి. అందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటమనాలి. అండ్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా ఇంగువ వేసుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత అంతే అండి, అంతకంటే ఎక్కువగా ఏమీ వేయలేదు ఈవిడైతే. ఇలా ఇంగువ వేసేసి మంచిగా స్టవ్ ఆపేసేసుకొని ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని మొత్తం గుమ్మరిచ్చేసేయాలన్నమాట. చూడండి, అన్నం చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఇందులోకి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసి ఇందులో ఆ చింతపండు గుజ్జునైతే మొత్తం పోసేసేయాలి, ఆ రసాన్ని వేయాలి. ఇప్పుడు ఈ రసాన్ని కూడా వేసి కాసేపు ఉడికిస్తున్నారు ఈవిడ. ఇలా ఉడికేసిన తర్వాత ఇందులో మనము సాంబార్ పౌడర్ అంటారు కదా, ఆ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ మీకు నచ్చితే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. అండ్ కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇది కొంచెం మనకి సాంబార్ రైస్ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్గా మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పైకించి కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేశారు. ఫైనల్గా ఎంత టేస్టీగా ఉందంటే మాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ఇలాగా రవ్వ kesari and mixed vegetable rice పెట్టారనమాట.
ఇట్లా ప్రసాదాలు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికైతే పారాయణకైతే వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఫుల్ వర్షంలో ఎవరు రారనుకున్నాం కానీ పర్లేదండి, వచ్చారు. ఫస్ట్ రోజు అమ్మవారి దయ వల్ల మేమైతే పారాయణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే నుంచి కూడా ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తాను.
ఓకేరా, ఇప్పుడే పోయింది వదిన. మడైపోతారా ఇక్కడనే మసైపోతారా చుట్టూ నాయన.
చాలరా నన్ను. చిత్కళానంద కళికా ప్రేమ రూపా ప్రియంకరి నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాదివందిత భవదావ సుధా వృష్టి పాపారణ్య.
ఫుల్ వర్షం వచ్చినా కూడా గొడుగులు వేసుకొని మరీ వచ్చారనమాట. ఐదుగురం కలిసి అమ్మవారి పారాయణ అయితే చాలా సంతోషంగా పారాయణ చేసుకున్నాము. అండ్ అలాగే మార్నింగ్ స్వామివారి కోసం తులసి దళాలతోటి మాల అల్లిన కదా, స్వామివారికి వేద్దామని వెళ్తే చిత్రంగా స్వామివారు తులసి మాలలతోటి మొత్తం నిండిపోయారనమాట.
స్వామివారు మొత్తం తులసి మాలలతోటే నిండిపోయారుగా.
అసలు ఒక్క పూల మాల లేకుండా స్వామివారి మీద మొత్తం కూడా తులసి మాలలే. ఒక్క క్షణం నవ్వొచ్చిందనమాట, ఏంటి ఈరోజు స్వామివారు మొత్తం తులసి మాలలతోటే నిండిపోయారు అని అనిపించింది. ప్రతి శనివారం ఏంటి అంటే స్వామివారికి ఒక తులసి మాల అండ్ తోమాల, మెడలో ఒక పుష్పమాల ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈరోజు మొత్తం తోమాల స్వామివారి మెడలో అన్నీ మొత్తం కలిపి మొత్తం ఆల్ ఓవర్గా స్వామివారు తులసి దళాల్లో స్వామి ఉన్నారా, స్వామి పైన తులసి దళాలు ఉన్నాయా అన్నట్టుగా ఉన్నారనమాట స్వామివారు. అండ్ స్వామివారికి ఒక నమస్కారం పెట్టేసుకొని ఇంటికైతే వచ్చామన్నమాట. అండ్ ఈరోజు 11:44కి నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినండి. యాక్చువల్గా ఇది అర్జెంటుగా ఒకరికి ఇవ్వాల్సిందనమాట. నెక్స్ట్ డే అంటే 7కి, 7వ తారీఖు వాళ్ళు తిరుపతికి వెళ్ళే ప్రయాణం ఉందంట. బై గాడ్ గ్రేస్ ఏంటి అంటే ఈ చీర ఫాల్ నా దగ్గర ఉంది కాబట్టి సరిపోయింది. వాళ్ళు ఒక 9:30 ఆర్ 10కి అట్లా కాల్ చేసి చెప్పారనమాట, రేపు ఎర్లీ మార్నింగ్ 6కి అట్లా వెళ్ళిపోతాం, మాకు శారీ కావాలని చెప్పి. ఇంకా అప్పటికప్పుడు ఆ ఫాల్ని పిండేసి ఫాల్ అయితే వేసిందనమాట. అయితే వేద్దామని చెప్పే తీసుకొచ్చాను, కానీ బట్ ఆ రోజు మొత్తం కూడా నాకు ఫుల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉంది కాబట్టి నేను అది స్టిచ్ చేయలేకపోయినా. ఇంకా 11:40కి స్టార్ట్ చేసుకుంటే అది మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి నాకు నెక్స్ట్ డే అయిపోయిందనమాట. 12 దాటిపోయింది. ఎలాగలాగ వేసేసి పడుకున్నాను అనమాట. అండ్ ఇట్లా ఉంటాయన్నమాట, అర్జెంటు ఉన్నప్పుడు కొంచెం స్ట్రెస్ అనిపిస్తుంది, బట్ చేసే చిన్న చిన్న పనైనా కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాల్సిన సిచ్యువేషన్స్ కొన్ని వస్తూ ఉంటాయి కాబట్టి అట్లా అనిపిస్తుంది కొంచెం. అంటే ప్రతి ఒక్క పనిలో అఫ్కోర్స్ ఇలాంటివి ఉంటాయి, బట్ టైలర్స్కి ఏంటి అంటే రేపనంగా తీసుకొచ్చుకొని ఈరోజే కావాలంటారు చూడండి కొంతమంది.
అట్లా అనమాట. ఆ ఉద్దేశంతో చెప్పాను. బట్ ఈవిడ చాలా రోజుల క్రితమే ఇచ్చింది, నేనే నెగ్లెక్ట్ చేశాను. అండ్ ఇక్కడ ముగ్గు వేసేసిన తర్వాత నేనైతే ఈరోజు పనసకాయల కూర వండానమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ సండే అయినా కూడా ఎందుకు వండానంటే దేవి నవరాత్రులు అయిపోయాక ఎలాగో అలాగా ఎప్పుడైనా తినేదే కదా, కనీసం ఒక 9 రోజులైనా దేవుడి కోసం కేటాయిస్తే వచ్చేది పోయేది ఏమి ఉండదు కదా. అఫ్కోర్స్ వస్తుంది కానీ పోయేది మాత్రం ఏమి ఉండదు కదా. కనీసం భగవంతుడి మీద ఒక 9 రోజులైనా వదిలేసిన 9 జీవహింసలు తప్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి జస్ట్ ఫర్ జోక్ అనమాట. ఏం లేదు, నవరాత్రులు కాబట్టి నిజంగానే ఇంట్లో అందరం డిసైడ్ అయ్యామన్నమాట. అఫ్కోర్స్ నా ఒక్కదాని డెసిషన్ కాదు. అండ్ ఇక్కడ ఈ పనసకాయల కూర ఎంత బాగుంటుందంటే వాటిని ఫస్ట్ కొంచెం ఉప్పు వేసి ఉడికించండి. అవి కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ చేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి పనస ఫ్లేవర్ తోటి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు చెంచా గరం మసాలా, పావు చెంచా ధనియా పౌడర్ వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇట్లా ఈ మసాలా మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పనస గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. ఉప్పు ఎందుకు తక్కువ వేసుకోవాలి అంటే మనం ఆల్రెడీ పనస గింజలు ఉడికేటప్పుడు ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ గింజలు చాలా గట్టిగా ఉంటాయి, ఒక హాఫ్ అన్ అవర్ టైం అన్నా పడుతుంది అనమాట ఉడకడానికి. టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మళ్ళీ మరీ ఆలుగడ్డలాగా ఏమి ఉండదు కానీ కొంచెం టేస్టీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి పాతవంటే. అండ్ చపాతీలోకి మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది, రైస్లో కంటే కూడా. అండ్ ఇట్లా వంట చేసేసి నేనైతే షాప్కి వెళ్ళిపోయాను అనమాట. నేను ఇట్లా డిజైనర్వి ఏమైనా కుట్టినప్పుడు వాటికి వేస్ట్ పీసెస్ కింద పడిపోతూ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఎలాంటి మెటీరియల్ ఉన్నా కూడా ఇట్లా నేను తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. నిన్న మొన్న ఒక ఫ్రాక్ కుట్టిన, దానిపైన ఇట్లాంటి స్టోన్స్ వచ్చాయి. ఇవి చూడడానికి చాలా బాగున్నాయి. ఒక 10 నిమిషాలు కష్టపడితే వీటన్నింటిని తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వేస్ట్ క్లాత్లో పడిపోయిన అన్నిటినీ కూడా కలెక్ట్ చేసి వీటిని తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూడటానికి చాలా బాగున్నాయి. వీటిని కంపల్సరీగా ఎక్కడో ఒక చోట వాడదాం. ఇట్లా వీటన్నిటిని తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఈరోజైతే ఒకే ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసి ఒకే ఒక్క చీర ఫాల్ వేసిన అనమాట. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే ఒక జత కుట్టినంటే నా మీద నాకే షేమ్ అనిపించింది. అండ్ ఒక్కొక్క రోజు అట్లే అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు మనం లేట్గా స్టార్ట్ చేసినా కూడా 2-3 బ్లౌజులు కుట్టడానికి సరిపడా ఉత్సాహం ఉంటుంది, టైం ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు అసలు ఒక బ్లౌజ్ కూడా సరిగ్గా స్టిచ్ చేయలేనట్టుగా సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. ఈరోజు అలాగే అనిపించింది నాకు. ఇది బ్యాక్ ఓపెన్ అండ్ టైము చాలా ఎక్కువ తీసుకుంది అనిపించింది. మరి ఏం కుట్టాను? Very simple normal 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 blouse మాత్రమే.
అట్లా అయిపోయింది ఒక్కొక్కసారి. అండ్ ఈరోజు ఈ వ్లాగ్ ఎలా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈరోజు సౌందర్య లహరిలో 10వ శ్లోకం ఏంటో చూద్దాం. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతిం పునరపి రసాంనాయ మహసః అవాప్యా స్వం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణి. ఇది సౌందర్యలహరిలో 10వ శ్లోకం అనమాట. రేపు 11వ శ్లోకం, ఎల్లుండి 12వ శ్లోకం, ఇలాగా నవరాత్రులు 9 శ్లోకాలు చెప్పుకుందాము. ముగ్గు నచ్చిందా, పనస గింజల కూర నచ్చిందా, ప్రవచనం నచ్చిందా, పారాయణ నచ్చిందా, ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.